నమస్తే సార్. సో ప్రధానంగా అంటే బీసీ రిజర్వేషన్ అనేది 42% ఖచ్చితంగా కావాల్సింది జనాభా దామార్షి ప్రకారం అనేది. అంటే మీరేమంటారు సార్? మీరు ఏకీభవిస్తారా 42% ఏదైతే ఇవ్వాలని ఇప్పుడు పట్టుబడతా ఉన్నారు?
అంటే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో 42% బీసీ రిజర్వేషన్స్ ఇస్తామన్నమాట వాస్తవం. కానీ 42% బీసీ రిజర్వేషన్స్కి ఇస్తామనే ఆలోచన ఏదైతుందో అది తప్పకుండా స్వాగతించాల్సిన విషయం. ఎందుకంటే బీసీలు కూడా 42% కంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు తక్కువనే కోరుకున్నారు. అదేవిధంగా బీసీలు కూడా ఓపెన్ కేటగిరీలో కూడా ఆపర్చునిటీస్ పొందుతున్నారు, విద్యా ఉద్యోగం కానీ రాజకీయంగా కానీ. ఆ విషయంలో కూడా మనం ఒక అనలైజ్ చేయాలి. అయితే ఏదైతే 42% కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టి దాన్ని ముస్లింలను కూడా బీసీలలో చేరుస్తామనడం అది బీసీలను బలహీన వర్గాలను మోసం చేయడమే. ఎందుకంటే వాళ్ళు they are not an eligible for the BC. So దీనికోసం బీజేపీ పార్టీ కూడా వ్యతిరేకించింది. నెక్స్ట్ అన్నిటికీ మించి ఏంటంటే కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేయకుండా ఏ రిజర్వేషన్స్ కూడా బిల్ పాస్ కాదు. అది ప్రతిపక్ష పార్టీలు చెప్పారు, మీలాంటి మీడియాలు చెప్పారు, మాలాంటి మేధావులను కూడా చెప్పారు. ఇది తప్పకుండా, ఇది తోచా తప్పకుండా ఇది ఫెయిల్ అవుతుంది అని అన్నాను. అదే జరిగింది. ఇవాళ సుప్రీంకోర్టులో వెళ్ళినా, హైకోర్టు, ఆనరబుల్ హైకోర్టులో వెళ్ళినా అదే జరిగింది. అంటే విద్యా ఉద్యోగాలలో ABCD category ఎలా ఉందో రాజకీయాలలో కూడా ABCD category లేకపోవడమే దీన్ని డిస్క్వాలిఫై అవుతుందని ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను. అంటే ఒక చిత్తశుద్ధి లేని గణాంకాలను చూపించేసి దాన్ని 42% ఇస్తామని పబ్లిక్ని కొంచెం మిస్మరైజ్ చేసి ఏదో వాళ్ళ సానుభూతి పొందాలని చేసినటువంటి ప్రయత్నంలో చాలా ప్రస్ఫుటంగా కాంగ్రెస్ పార్టీ అవకాశవాదం చేసింది.
బేసిక్గా ఇప్పుడు మీరు అనే దాని బాధ ఏంటంటే గణాంకాలు కూడా ఒక రకంగా మనం చూసుకుంటే అవి కూడా తప్పులు తడక అనేది కూడా తేలుతా ఉంది. 56% ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారో 60% పైబడి బీసీలు ఉంటారు అనేది కూడా చాలా మంది బీసీ సంఘాలు మాట్లాడుతూ ఉన్నారు. అంటే బేసిక్గా దీన్ని కూడా మనం ఒక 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 సైడ్ మనం ఆలోచించవచ్చా ఈ అంశాన్ని కూడా?
అంటే ఒకటి 100% ఇప్పటికీ కూడా ఒక వ్యక్తి ఒకే ఓటు హక్కు అని అంటాం. ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రం కాదు, దేశవ్యాప్తంగా ఎక్కడున్నా కూడా డబుల్ ఓట్లు ఉన్నటువంటి సందర్భాలు ఇప్పటికీ కూడా కనిపిస్తుంది మనకు, మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అంటే పాపులేషన్లో కూడా అందరూ వాలంటరీగా కూడా పాల్గొన్నటువంటి సందర్భం లేదు. సో అక్కడ ఓకే 1% వేరియేషన్ ఏదైనా ఉంటే యాక్సెప్టబుల్, కానీ హ్యూజ్ డిఫరెన్స్ ఉన్నప్పుడు దాన్ని 100% అక్యురసీ అని చెప్పలేము. At the same time government కూడా 100%ను ఓపెన్ చేసి నువ్వు ఆఫీస్ ఓపెన్ చేయకుండా లేకపోతే నీకు హాస్పిటల్ పోకుండా ఉండాలని అయితే రూల్ ఏం లేదు. ఎంతో డీవియేషన్ వస్తుంది. కానీ ఎక్కడైతే బీసీ సోదరులు కూడా బీసీ సోదరులను అసలు వాళ్ళకి లేని ఆలోచనలు వీళ్ళు సృష్టించి వాళ్ళని మిస్గైడ్ చేసేయాలనేటువంటి ప్రయత్నం. ఉదాహరణకు బీసీలకు అంటే రిజర్వేషన్స్ వ్యవస్థ 50% దాటొద్దని కాన్స్టిట్యూషనల్లో ఉంది. అంటే నాన్ 50%లో రాజకీయంగా కావచ్చు, విద్యా ఉద్యోగాలలో కావచ్చు, అది ఓపెన్ కేటగిరీలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కూడా వాళ్ళు క్యాప్చర్ చేస్తున్నారు, అందులో లబ్ధి పొందుతున్నారు. అంటే బీసీలకు ఎవరికి ఏ వాటా ఉంటే అన్ని ఇచ్చేస్తే ఇంకా వాటా ఎక్కడిది? అంటే కాన్స్టిట్యూషనల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సౌజన్యంతో రాసినటువంటి కాన్స్టిట్యూషనల్ ఏంటంటే 50% రిజర్వేషన్స్ ఎందుకు దాటొద్దని రాశారు అంటే ఆ రోజుల్లో ఓపెన్ కేటగిరీలో మెరిటోరియస్ స్టూడెంట్ కానీ మెరిట్ బేసిస్ విద్యా ఉద్యోగాల్లో కూడా ఎవరు కూడా మిస్ కావద్దనే ఉద్దేశంతో వాళ్ళకు ఓపెన్ ఆపర్చునిటీ ఉండాలని చేసినటువంటి కాన్స్టిట్యూషనల్ కండిషన్ అది. సో దాన్ని వీళ్ళు అవకాశవాదం చేసుకుంటూ ఇవాళ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే స్వపరిపాలన స్వదేశం మన ప్రజలు అని అనుకుంటూ 75 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్రలో కూడా ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను కులాల పేరున మతాల పేరున విభజించి పాలించు అనే కార్యక్రమం ఏదైతుందో ఇది చాలా దౌర్భాగ్యం. అది అగ్ర కులాలకే కాదు అణగారిన వర్గాల అప్లిఫ్ట్ చేయాల్సినటువంటి బాధ్యత.
కానీ అంటే ఇప్పుడు ఏదైతే స్థానిక సంస్థల్లో పార్టీ పరంగా 42% ఇస్తానన్న పార్టీ కూడా ఇప్పుడు 17%కి కుదించిన పరిస్థితి. ఈ 17% అయినా కూడా క్రమబద్ధీకరంగా అమలైంది అనుకుంటున్నారా? అంటే
లేదు, అవ్వలేదు. ఎందుకంటే ఇవాళ పార్టీ ఆ రోజు కూడా అన్నాం పార్టీ పరంగా ఇస్తాము అని అన్నారు, అక్కడ కూడా ఫెయిల్యూర్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ కూడా బీసీలలో కూడా కొన్ని వర్గాలు, కొన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్ 5-6 కులాలు మాత్రమే చాలా డామినేట్ చేసేసి మిగతా కులాలు ఈ 70 సంవత్సరాల చరిత్రలో వాడు ఒక సర్పంచ్ కానోడు, ఒక జడ్పీటీసీ కానోడు, ఒక ఎంపీటీసీ కాని వాళ్ళు ఈ రోజు కూడా బీసీలలో ఉన్నారు. అది బీసీ సామాజిక వర్గం గుర్తిస్తున్నది. అందువల్లనే ఇవాళ కాన్స్టిట్యూషనల్లో హైకోర్టు, ఆనరబుల్ high court కానీ సుప్రీంకోర్టులో కూడా వీగిపోవడానికి కూడా ఇది ఒక ప్రధానమైనటువంటి విషయం.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో.